నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు ఆచార్య Sanketh sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శివార్పణ. నమస్కారం.
అయితే సంక్రాంతి రాబోతోంది. సంక్రాంతి అనగానే మనం మిగతా పండగల్లా ఒకరోజు అలా కాకుండా ఇది మూడు రోజులుగా జరుపుకునే పండుగ. కానీ ఇది ప్రాంతాన్ని బట్టి జరుపుకుంటూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులు ప్రత్యేకంగానే జరుపుకుంటారు, కొన్ని ప్రాంతాల్లో మొదటి రెండు రోజులు మాత్రమే జరుపుకుంటారు, కొన్ని ప్రాంతాల్లో ఒకటి రోజుగా జరుపుకుంటారు.
జరుపుకుంటాం.
ఇలా రకరకాలుగా చూస్తూ ఉంటాం. మళ్ళీ చేసుకునే విధానంలో కూడా ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కో రకంగా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ పెద్దవాళ్ళు ఎలా అయితే అనుసరించారో వాళ్ళని అనుసరించి వీళ్ళు జరుపుకోవడం ఇలా చూస్తుంటారు.
ఆచరించారు.
సంక్రాంతి అనగానే కొన్ని ప్రాంతాల్లో కీడు పండగ అని చెప్పి అన్ని రకాల పనులు చేయకూడదు అని చెప్పి, సంక్రాంతికి ముందర శుభకార్యాలు, ప్రయాణాలు ఇలాంటివి ఉండకూడదని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉంటారు. అసలు నిజంగా ఏంటి సంక్రాంతి యొక్క వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
మన హిందువులు ఆచరించేటువంటి పండుగలలో అతి ముఖ్యమైనటువంటిది సంక్రాంతి. మీరు వేరే ఏ పండుగలు తీసుకున్నా చాంద్రమానం ప్రకారంగా తిథులను బట్టి నిర్ణయిస్తారు.
అవునండి.
ఉదాహరణకు చెప్పాలంటే శ్రీరామ నవమి అంటాం. అంటే నవమి తిథి రోజు చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి నవమి తిథి రోజు చేసేటువంటి పండుగ. బలిపాడ్యమి అంటాం.
అవును.
అంటే ఈ పండుగలు ఏవైనా సరే దీపావళి ఉందనుకోండి, అమావాస్యలు జరిపేటువంటిది, ఇవన్నీ కూడా తిథులను అనుసరించి చేసేటువంటి పండుగలు. కానీ ముఖ్యంగా సంక్రాంతి వచ్చేసి సూర్యుని యొక్క గమనాన్ని బట్టి ఆధారం చేసుకొని నిర్ణయించేటువంటి పండుగ. మనం చూస్తుంటాం ప్రతిసారి జనవరి ఫోర్టీన్తే వస్తుంటుంది.
అవును,
ఎందుకు అది? మిగతా పండుగల్లో చాలా మార్పులు వస్తుంటాయి.
మార్పులు వస్తాయి.
మనకి పన్నెండు సంక్రాంతులు ఉంటాయండి. ఎస్, పన్నెండు రాశులు కదా, పన్నెండు రాశుల్లో సూర్యుడు గమనం చేస్తుంటాడు.
పన్నెండు అంటే ప్రతి నెలలో ఒక సంక్రాంతి ఉంటుందా?
ఒక సంక్రాంతి ఉంటుంది. సూర్య సంక్రమణం చెందిన
మరి మరి ఇప్పుడు ఈ పన్నెండు ఉండగా ఈ మిగతా పదకొండు మనం విశేషంగా జరుపుకోము ఎందుకని? ఇదే ప్రత్యేకంగా ఎందుకు జరుపుకుంటాం?
మంచి ప్రశ్న అది. మనము కాలగమనాన్ని చూస్తే యుగాలు, సంవత్సరాలు, ఆయనాలు, ఋతువులు, మాసాలు, అట్లాగే పక్షములు, అట్లాగే తిథులు, యా జాములు, యామాలు, ఇట్లాగా మనము కాల విభజన చేస్తుంటాం. దీంట్లో మన సంవత్సర కాలాన్ని తీసుకుంటే సూర్యుడు పన్నెండు రాశుల్లో సంచారం చేసేటువంటి సమయాన్ని మనం ఒక సంవత్సర కాలంగా తీసుకుంటాం. ఒక సంవత్సరాన్ని విభజన చేసినప్పుడు ఉత్తరాయణము, దక్షిణాయనము అంటుంటాం. అంటే సూర్యగమనాన్ని ఆధారం చేసుకునేటువంటి పండుగ ఇది.
అవును.
సంక్రాంతుల్లో పన్నెండు సంక్రాంతులు ఉంటాయి. కానీ ముఖ్యంగా చూసేది మకర సంక్రమణం. అందరు గుర్తొచ్చేది ఏంటంటే పన్నెండు సంక్రాంతుల్లో పదకొండు సంక్రాంతులు గుర్తుకు రావు. సంక్రాంతిగానే జనవరిలో వచ్చేటువంటి మకర సంక్రాంతిని గుర్తొస్తుంది.
అవును.
అంటే ఈ మకర సంక్రాంతి రోజున ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఎప్పటి నుంచి? మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం.
మీనం, వృషభం, మిథునం.
ఆరు మాసాల కాలం అయితే మకరంలోకి వచ్చినప్పటి నుంచి ఆరు మాసాల కాలం ఏదైతే ఉంటుందో ఆ సంచార కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలము అంటాం. ఆ తర్వాత కర్కాటక ప్రవేశం అప్పటి నుంచి కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు. ధనస్సు రాశిలో సూర్య సంచారం చేసినటువంటి ఆరు మాసాలు దక్షిణాయన కాలము అంటాం.
దక్షిణాయన కాలం అంతా కూడా అనుష్ఠానాలకి, జపాలకి, సాధనలకి చెప్పబడితే ఉత్ ఆధ్యాత్మికంగా ఉత్తరాయణ పుణ్యకాలానికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది.
ఆధ్యాత్మికంగా. హ్మ్.
ఉత్తరాయణంలో దేవతా కళ్యాణ ఉత్తరాయణంలో దేవతా ప్రతిష్టలు, శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి సమయం.
హ్మ్.
అందున మనం చూస్తే భారతదేశం అనాది కాలం నుంచి వ్యవసాయ ఆధారితమైనటువంటి సాంప్రదాయం కలిగినటువంటి దేశం కనుక ఈ పంటలన్నీ కూడా ఇప్పుడే చేతికొచ్చేటువంటి సమయం.
అవునండి. హ్మ్.
ఆషాఢ మాసంలో అప్పుడు వ్యవసాయ పనులు ప్రారంభం చేస్తే ఇప్పుడు పుష్కలంగా అప్పుడు వేసినటువంటి పంటల ధాన్యం అంతా కూడా ఇంటికి చేరుకునేటువంటి సమయం.
ఆ! చేతికొస్తుంది.
ఎప్పుడైతే ఇంటికి పంట ధాన్యం వస్తుందో అంటే ధాన్యలక్ష్మి అంటుంటాం, ఆ ఇల్లంతా కూడా వైభవంగా కలసంతరించుకొని ఉంటుంది.
హ్మ్. అవును.
కనుక ఈ సంక్రాంతికి అంత ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ సంక్రాంతిని ముఖ్యంగా మూడు రోజులు జరుపుకుంటుంటాం.
హ్మ్.
భోగి, భోగి ఎందుకుంటున్నానంటే భోగాన్ని అనుభవించేది, కష్టపడ్డాము, ద్రవ్యమంతా మన ఇంటికి చేరుకుంది, పంట పాడి పశువు అంతా కూడా సమృద్ధిగా ఉంది.
హ్మ్. అవును.
మనం మాట వింటుంటాం, పశువుకి తింటే బలం, మనిషికి ఉంటే బలం అని.
హ్మ్.
ఆ ధాన్యమంతా కూడా చూసి రైతు మురిసిపోతుంటాడు, ఇంత ధాన్యం ఇంటికి చేరింది అని చెప్పేసి కనుల పండగగా ఉంటుంది.
అవును. కన్నుల పండగగా ఉంటుంది వాళ్ళకి.
అదే సమయంలో పిలిచి తాంబూలాలు ఇవ్వడం, దానం ఇవ్వడం, మన సనాతన సాంప్రదాయం ఒక గొప్ప విషయం ఏంటంటే దానం చేస్తుంటాం మనం.
హ్మ్. దా
సో మనకు వచ్చిన దాంట్లో వాయినాలని, నోములని రకరకాలుగా పేర్లతో దానం మనకు కలిగింది, కాస్త దానం చేస్తుంటాం.
హ్మ్. అంటే విశేషంగా సంక్రాంతికి దానాలు ఇవ్వాలంటారా?
అవును, ఎట్లాగో పాడి ధాన్యమంతా కూడా ఇంట్లో విశేషంగా ఉంటుంది.
హ్మ్. అవును.
నోముల రూపంలో పండు ఫలాలంతా కూడా దానం చేస్తుంటాం.
హ్మ్.
దానం వల్ల వచ్చేటువంటి పుణ్యం కూడా చాలా విశేషంగా మన సాంప్రదాయంలో చెప్పబడింది
ఇప్పుడు ఈ హరిదాసులు రావటము ఇదంతా మనం దానం చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ కాబట్టే హరిదాసుల సాంప్రదాయం సంక్రాంతికి ప్రత్యేకించి ఉందంటారా?
ఉంది. మనం ఏమనుకుంటామంటే ఈ మధ్య చూస్తుంటాము, దానం చేస్తుంటాము. దానం చేసి ఏ ప్రయోజనం కోసం దానం చేస్తామంటే వారికి ఏదో ఉద్ధరిద్దామని కాదు, మనమేదో సమాజానికి చేస్తున్నామని చెప్పేసి మనం చూస్తుంటాం.
మనకి ఏదో అవసరం.
ఒక పండు దానం చేస్తాడు, వెయ్యి మంది చెప్తారు సోషల్ మీడియా వేదికగా.
అవునండి.
కనుక ఆ దానం ఎప్పుడైనా గుప్తంగా చేయమన్నారు.
హ్మ్.
గుప్త దానం చేసినప్పుడు ఆ ఫలితం వాడికి వస్తుంది.
అంటే ఇప్పుడు వీళ్ళు చేసే దానాల ఆర్భాటం హడావిడి ఏదైతే ఉందో వాళ్ళకి ఆ ఫలితం రాదంటారా?
చేసిన పాపము పుణ్యము చెప్పుకుంటే పోతాయంట.
ఓ.
చేసిన పాపము అంతే, పుణ్యము అంతే. కనుక దానం గుప్తంగా చేయాలి. నిజంగా మీకు నీడుంది అయినప్పుడు మీకే ఇవ్వడం ధర్మం అది.
హ్మ్.
కానీ మీకు ఇచ్చాను వందమని చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఉంది.
అవును. అవును.
సో ఆ దానం చేసిన పుణ్యఫలం కాస్త పోయినట్టు.
హ్మ్.
కనుక సంక్రాంతిలో వాయినాలు, తాంబూలాలు మన ప్రతి యజ్ఞ కార్యక్రమాలు కావచ్చు, మన పూజా కార్యక్రమాలు చూస్తుంటాం, దానం చేస్తుంటాం.
హ్మ్.
అట్లాగా భోగి రోజున
ఇప్పుడు భోగి రోజు భోగి మంటలు విశేషంగా చూస్తూ ఉంటాము. ప్రత్యేకించి చాలా మంది భోగి మంటలు అనగానే ఇంట్లో ఉన్న పాత వస్తువులు, పాత బట్టలు, చాలా మంది చీపుర్లు కూడా వేస్తూ ఉంటారని చెప్పి విన్నాము. నిజంగా అగ్ని అంటే కూడా మనం దైవంగానే భావిస్తాము. అటువంటప్పుడు చీపుర్లు, ఈ పాతవి అన్ని అందులో వేయటం సరైన పద్ధతే అంటారా?
చాలా విశేషమైనటువంటి ప్రశ్న అండి ఇది.
హ్మ్.
చీపురు లక్ష్మీప్రదంగా భావిస్తారు. మనం కాళ్ళతో తన్నడం కావచ్చు, నడిచేటువంటి మార్గంలో కనీసం కాలు తగిన నమస్కారం చేస్తుంటాం.
అవునండి, చేస్తాం.
వీటిని ఏం చేయాలి అంటే బయట పారేస్తే, మనం వేరే ప్రదేశాల్లో పారేస్తే మనం తొక్కడం కావచ్చు, అంటే అశుభ్రమైనటువంటి అశుద్ధి ఉన్నటువంటి ప్రదేశంలో పారేస్తే దైవతా సమంగా భావిస్తాం కాబట్టి పక్కనిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం చేస్తాం, దాంట్లో అగ్నితే అగ్ని చేత దహనం చేయడం చేత ఆ దోషం రాకుండా పోతుంది.
హ్మ్.
కనుక దాంట్లో అగ్నిలో వేయడం, తద్వారా భోగి మంటలు చేసుకోవడం, భోగాన్ని అనుభవిస్తాం కనుక భోగి అన్నాము.
వేయొచ్చు. హ్మ్.
మనం చూస్తాం ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి సంక్రాంతి ఉత్సవాలు ప్రారంభమవుతాయి.
అవునండి,
ఒక నెల ముందు సరిగ్గా, అంటే ధనస్సు రాశిలో సూర్య సంక్రమణం ప్రారంభమైనప్పటి నుంచి మకర రాశిలో వచ్చే సంక్రమణం అయ్యే వరకు ఈ ముప్పై రోజుల కాలం అంతా కూడా ప్రతిరోజు వైష్ణవాలయాల్లో విశేషంగా ఉత్సవాలు జరుగుతుంటాయి.
వచ్చే వరకు.
శుభకార్యాలు చేయరు కదా ఈ సంక్రాంతి సమయంలో, ప్రాంతాన్ని బట్టి అన్నారు.
అవును.
ఎప్పుడైతే ధనస్సు రాశిలో సూర్య సంచారం ప్రారంభమవుతుందో అప్పుడు దాన్ని శూన్యమాసంగా చెప్పారు.
హ్మ్.
కనుక ఆ సమయంలో శుభకార్యాలు చేసుకోవడానికి అవకాశం ఉండదు,
అంటే దీన్నే పుష్యమాసం అంటారా?
పుష్యమాసం అంటాం.
హ్మ్.
సో ఇక్కడ ఈ పుష్యమాసం అయిపోగానే ఈ సం మకర సంక్రాంతం అయిపోయిన తర్వాత చేసే మన శుభకార్యాలు చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
సూర్యుని ఆధారం చేసుకొని నిర్ణయించేటువంటి పండుగనే సంక్రాంతి.
హ్మ్.
ఆ సంక్రాంతి మరుసటి రోజు కనుమ అంటాం.
హ్మ్.
కనుమ రోజు కనుమ చూస్తే మన సాంప్రదాయంలో గొప్ప విషయం ఏంటంటే కృతజ్ఞతాభావం కలిగి ఉంటాం. ప్రతి యందు ప్రతి వస్తువు యందు దైవత్వాన్ని చూస్తుంటాం మనం.
అవునండి. హ్మ్.
కనుక ఈ పాడి ఇంటికి వస్తుంది, పంటలు వస్తున్నాయంటే సహకరించినటువంటి పాడికి కూడా సభక్తికంగా పూజ చేస్తుంటాం మనం కనుమ రోజు.
అంటే గోవులకి.
గోవులకి, వృషభాలకి కనుమ రోజు పశువుల పండగ అంటారు.
హ్మ్. హ్మ్.
కనుక దానికి సహకరించినటువంటి పాలేర్లకి వాళ్ళకి మనకి యథాశక్తిగా వచ్చినటువంటి ద్రవ్యంలో వారికి ఆస్తి ఇవ్వడము, కృతజ్ఞతాభావాన్ని ప్రదర్శించుకోవడం లాంటివని కనుమ రోజు చూస్తుంటాం.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా కనుమ రోజు కాకైనా ప్రయాణం చేయదు అంటారు.
హ్మ్.
సో కనుమ రోజు ప్రయాణం చేయకూడదని ప్రమాణం కూడా ఉంది. శవదాహే గ్రామదాహే సపిండీకరణేతత శక్త్యుత్సవే సంక్రాంతౌ న గంతవ్యం పరేహని అని చెప్తారు.
హ్మ్.
ఐదు కనుమలు ఉంటాయండి.
ఆ!
గ్రామదాహే గ్రామం దహించబడినటువంటి మరుసటి రోజు, శవదాహే శవాన్ని దహించినటువంటి మరుసటి రోజు, సపిండీకరణ అంటే మనం చేసే పన్నెండో రోజు ఉంటుంది కదా, పోయిన తర్వాత ఆ పన్నెండో రోజు తర్వాత, ఆ తర్వాత శక్త్యుత్సవే అమ్మవారి జాతర అయినటువంటి మరుసటి రోజు, సంక్రాంతి మరుసటి రోజుని కనుమ అంటుంటాం.
హ్మ్. పిండ ప్రదానాల? హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఐదు కనుమల్లో ప్రయాణం చేయకూడదు అంటారు.
హ్మ్.
అది శ్రేయస్కారం కాదని చెప్పేసి ఐదు కనుమలు చెప్పారు. అందుకే కనుమ రోజు మనం కాకైనా ప్రయాణం చేయదు, కాకైనా బయలుదేరదు అన్నటువంటి మాట వింటుంటాం.
అవును.
పండగకు వచ్చినటువంటి వాళ్ళు ఆ వృష మన దగ్గర ఉన్నటువంటి పాడిని పూజిస్తుంటాము. ఆ రోజు ప్రయాణం చేయడం అంత శ్రేయస్కరం కాదు.
చేసిన పక్షంలో ఒకవేళ తప్పనిసరి చేయాల్సి వస్తే?
అమ్మ చేయకూడదు అని ఎప్పుడైతే ధర్మంలో చెప్పబడిందో దానికి అనేక విషయాల్లో ఆలోచించి మన పూర్వీకులు నిర్ణయం చేసినటువంటి సందర్భం.
ఉందో. అవునండి. అవును.
చేయవలసినటువంటి సందర్భం అత్యవసర సందర్భం వచ్చింది, హాస్పిటల్కే వెళ్ళాల్సి వచ్చింది అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేరే వేరే అవసరం కాదు, హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది.
అవును.
అటువంటి సందర్భంలో ఇష్టదేవతారాధన అంటే భగవంతుని మనసులో స్మరణం చేసి వెళ్తే అశుభ ఫలితాన్ని తీవ్రత తగ్గుతుంది, కులదేవతను మనసులో స్మరించుకొని వెళ్తే అశుభ ఫలితాన్ని తగ్గుతుంది అని చెప్పేసి చెప్పబడింది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఐదు కనుమలు సాధారణంగా ఎక్కడో అక్కడ ప్రతిసారి జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ప్రతి మాసంలో కూడా మీరు సంక్రాంతి వస్తుంది, మాకు సంక్రమణం జరుగుతుంది, సంక్రాంతి వస్తుంది అన్నారు. మరి ఈ కనుమ రోజు పాటించాల్సిన ఈ విశేషమైన ఈ ప్రయాణం విషయం ఏదైతే ఉందో ప్రతి నెలలో ఆచరించాలా, ఓన్లీ ఇప్పుడు ఈ ఈ సంక్రాంతికే విశేషంగానా?
ప్రతి నెల ఆచరించాలి, కానీ తప్పకుండా ఆచరించాల్సినటువంటిది మకర సంక్రమణం తర్వాత ప్రతి నెల ఉంటుంది.
ఓకే.
కాకపోతే ముఖ్యంగా ఈ దక్షిణ కా దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది కనుక ఈ కనుమకు చాలా విశేషంగా చెప్పబడింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వ్యవహార రీత్యా పూర్వకాలం అంటే వ్యవసాయ సంబంధించిన కుటుంబాలు కనుక ఒక గ్రామాన్ని పట్టుకొని ఉండేటువంటి వాళ్ళు, కానీ ఇప్పుడున్న సందర్భాల్లో అనేక ప్రయాణాలు చేసినటువంటి సందర్భాలు కనుక అటువంటి సందర్భాల్లో కొంత మిన మన శాస్త్రంలో గొప్ప విషయం అంటే కొన్ని మినహాయింపులు, కొన్ని ప్రాయశ్చిత్తాలు, కొన్ని పరిహారాలు అన్నీ కూడా చెప్పబడ్డాయి.
అవును. తిరగాల్సి వస్తుంది. హ్మ్.
ఒకవేళ చేయవలసి వస్తే ఏంది, చేస్తే ఏంటి, చేయకపోతే ఎటువంటి నియమాలు పాటిస్తే దాని నుంచి అశుభాన్ని నుంచి బయటపడగలుగుతాము అని చెప్పబడ్డది.
ఆ!
కానీ తప్పకుండా పాటించాల్సింది ఏంటి అంటే దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం ప్రారంభమయ్యేటువంటి సమయంలో వచ్చేటువంటి కనుమ ఏదైతే ఉంటుందో ఆ కనుమ రోజు తప్పకుండా ప్రయాణం చేయకూడదు అని చెప్పారు.
హ్మ్. సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు భోగి, సంక్రాంతి, కనుమ విశిష్టతని. ధన్యవాదాలు.
నమస్కారం.